రావాలని పదివేలు ఇస్తాను ఓటేస్తా వచ్చినాయ మేమందరం లేదా ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఇచ్చిటు తెలంగాణ పిల్లలకు మాత్రం ఇచ్చి ఇక్కడ ఎవరు ఆ లో రోజు తిరుగుతాం మేము ఎన్నో రోజు పోతే పిల్లల పీజులు తగ్గియండి లేని వాళ్ళు ఇప్పుడు ఇంతలంగులు ఉన్నారు వాళ్ళ పెట్టారు సార్ వాళ్ళ పెద్దనా తలుచుకుంటారు కానీ ఉన్న పోయి ఉన్నానుకో తెలియదు లేనోడు పోయి ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఉంది సార్ చింతపండు చేస్తా ఒక్కొక్కరు చింతపండు చేస్తా నేను నరుకుతా పడుతున్నా ఎవరు వేస్తారు చింతపండు మేము వేస్తే బుద్ధులేక వేసి ఒక ఎవరికాని వేసిండ్రు వేసినందుకు చింతపండు చేస్తా అంటారు